నిర్మల్ జిల్లా బాసర పోలీసుల వలయంలో చిక్కుకుంది. ఇటీవల ఆర్జీయూకేటీలో విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవడంపై వెళ్లిన ఏబీవీపీ నాయకులపై దాడికి నిరసనగా ముట్టడికి పిలుపునిచ్చారు. ముట్టడి పిలుపు నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆర్జీయూకేటీ ప్రధాన ద్వారం వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బాసర అమ్మవారి ఆలయం వద్ద అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఏబీవీపీ నాయకులను అరెస్ట్ చేస్తున్న పోలీసులు అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులను కూడా అనుమానంతో అరెస్ట్ చేస్తున్నారు. బైంసా నుంచి నిజామాబాద్ వెళ్లే వాహనాలను బిద్రెల్లి వద్ద ధర్మాబాద్ మీదుగా దారి మళ్లిస్తున్నారు.
అక్రమంగా మమ్మల్ని దర్శనం చేసి స్టేషన్లోకి తీసుకురావడం జరిగింది.
నిర్మల్ జిల్లా బాసర పోలీసులు వలయంలో చిక్కుకుంది. ఇటీవల ఆర్జీయూకేటీలో విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవడంపై వెళ్లిన ఏబీవీపీ నాయకులపై దాడికి నిరసనగా ముట్టడికి పిలుపునిచ్చారు. ముట్టడి పిలుపు నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆర్జీయూకేటీ ప్రధాన ద్వారం వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బాసర అమ్మవారి ఆలయం వద్ద అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఏబీవీపీ నాయకులను అరెస్ట్ చేస్తున్న పోలీసులు అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులను కూడా అనుమానంతో అరెస్ట్ చేస్తున్నారు. బైంసా నుంచి నిజామాబాద్ వెళ్లే వాహనాలను బిద్రెల్లి వద్ద ధర్మాబాద్ మీదుగా దారి మళ్లిస్తున్నారు.